నిన్న ప్రొద్దున్నుండి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కలిశారు అని, జనసేన పార్టీలోకి వెళ్తారు అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న క్రమంలో మనం నిన్న సాయంత్రం మాట్లాడుకున్నాం. సో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారిని కనుక గమనిస్తే తనకు ఒక ఇమేజ్ ఉంది, తనకు ఒక క్రెడిబిలిటీ ఖచ్చితంగా ఉంది. అండ్ తనను కనుక గమనించిన అధికారం లేదు అని చెప్పి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడము, లేకుంటే జనసేన పార్టీలోకి వెళ్ళి పనిచేయడము, ఇటువంటి ఆలోచన చేయకపోవచ్చు. ఇవన్నీ కనుక ఊహాగానాలు, పుకార్లు మాత్రమే కావచ్చు. ఏ ఆస్పెక్ట్లో చూసుకున్నా కూడా అది నిజమయ్యే ఛాన్స్ కనిపించట్లేదు. ఒకవేళ నిజమైతే దానికి మరి ఆయన ఏ బేస్ రెడీ చేసుకుంటారో అర్థం కావట్లేదు అని చెప్పి మాట్లాడుకున్నాం. అండ్ సోషల్ మీడియాలో ఎటు ఆయన యాక్టివ్గానే ఉంటారు కాబట్టి దీని మీద క్లారిటీ ఇచ్చేస్తే అందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి కూడా మాట్లాడుకున్నాం. సరే, మనం మాట్లాడుకున్న తర్వాత ఎట్టకేలకు రాత్రి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు దీని మీద స్పందించారు. ఆయనకు చాలా క్లియర్గా చెప్పేశారు, అధికారం ఉందని, అధికారం లేదని, అధికారం అన్ని మాత్రమే నమ్ముకొని రాజకీయాల్లోకి రాలేదు, ఈ ఫీల్డ్లో లేము. 3.5 దశాబ్దాల నుంచి వైఎస్ అనే ఆ ఫ్యామిలీతోనే ఉన్నాం, ఉంటాం, ఉండబోతున్నాం కూడా. నేను రాజకీయాలకు వచ్చిండేదే నా అనుకునే వాళ్ళకు అండగా నిలబడడం కోసం. మా నాన్నగారు చనిపోయి మా చిన్నాన్న జైల్లో ఉన్నప్పుడు మా వర్గం ఒంటరైపోతుంది, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళనే ఉద్దేశంతో వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి వచ్చాము. అధికారం పరమవాది కానే కాదు. సరే, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఏమైనా ఇబ్బందులకు గురి చేస్తారేమో, బాధలకు గురి చేస్తారేమో, దేనికి ఏమి ఎన్నిటికి గురి చేసినా తట్టుకొని నిలబడగలిగినప్పుడే కదా మనం ఏంటో తెలిసేది, మన లీడర్షిప్ ఏంటో తెలిసేది, మన కమిట్మెంట్ ఏంటో తెలిసేది. అటువంటి వాటికి భయపడేది ఉండదు. అధికారం లేదు అని చెప్పి వైసీపీ నుంచి దూరం జరగడం ఉండదు. అధికారం ఉన్న దగ్గరికి పరుగులు పెట్టడం ఉండదు. ఇవంతా నాకు సెట్ అవ్వవు కూడా, నా తత్వం కూడా అది కాదు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఏమైనా తప్పులు ఉంటే తప్పులు ఉన్నాయని చెప్పి చెప్తాం, అది కూడా బాధ్యతతోనే. ఇప్పుడు ఇక్కడ తిని ఇక్కడ అధికారాన్ని అనుభవించి మళ్ళీ ఇక్కడ ఈ పార్టీని తిట్టుకొని బయటకు పోయే వాళ్ళు ఉన్నారు. ఏమంటారు, తిన్న తెల్లోనే అంటే తిన్న ప్లేట్లోనే ఎంగిలి ఉంచే రకాలు ఉన్నారు. అటువంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండమని ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నాం, చెబుతాం కూడా, అది కూడా బాధ్యతతోనే. అలా చెప్పినంత మాత్రాన పార్టీ మీద వ్యతిరేకత అని కాదు, వేరే పార్టీలోకి వెళ్తారు అని కాదు, వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇబ్బందులు పెడితే పెట్టనీయండి, కష్టాలు పెడితే పెట్టనీయండి, తట్టుకొని నిలబడగలిగినప్పుడే కదా మనం ఏంటో తెలిసేది అని చెప్పి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు అయితే తన చుట్టూ వస్తున్నటువంటి పుకార్లకు, ఊహాగానాలకు క్లియర్ కట్గానే ఫుల్ స్టాప్ పెట్టారు.